హైదరాబాద్ని మన చుట్టుపక్కల ప్రాంతాన్ని ఎక్కడ విలీనం చేసుకోవడం జరిగింది. మనకు స్వాతంత్రం కూడా లేటుగా వచ్చింది. ఆ తర్వాత ఆంధ్ర పాలకులు మన మీద మనకు జరిగే అన్యాయాలతో అరవై తొమ్మిది నుంచి మొదలుపెట్టిన ఉద్యమం రెండు వేల పద్నాలుగులో సాకారమై ఇవాళ తెలంగాణ రాష్ట్రంగా పది సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ సందర్భంగా సంతోషం పడ్డాం. రెండు వేల పద్నాలుగులో సంబరాలు చేసుకున్నాం. సోనియా గాంధీ దేవత అని చెప్పి ఊరు ఊరు మొక్కినాం. అందరికంటే ఎక్కువ అసెంబ్లీలో అప్పుడు మీ ఎమ్మెల్యేగా ఉండే అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక మాట అన్నాడు మొదటి రోజు ప్రసంగంలో, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అసలు సోనియా గాంధీ అనే లీడర్ లేకపోతే తెలంగాణ ఈ జన్మలో రాకపోయేటంటే ఈ క్రెడిట్ అంతా ఆమాది అని చెప్పి ఆ రికార్డులో ఉన్నది అందరూ కూడా తెలుసు. ఎందుకంటే ఒక పక్క ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ ఇస్తే ఒక్క సీటు రాదు, ఒక వార్డు మెంబర్ కూడా లేని పరిస్థితి ఇవాళ అక్కడ. అయినా సరే పార్టీ ఇలా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కోసము ఆంధ్ర పార్టీ నష్టపోతుందని భయంతోనే కాదు, ప్రజల మీద ప్రేమతోని నాలుగు కోట్ల మంది ప్రజల ఆకాంక్ష నెరవేరాలి. ఇంతమంది బలిదానాలు చేసుకుంటున్నారు. స్వతంత్ర సమర పోరాటంలో కూడా కాల్చుకొని ఎవరు చచ్చుకోలేదు. పోలీస్ ఫైరింగ్ లోను తొక్కిసలాటలో చనిపోయింది తప్ప పెట్రోల్ పోసుకొని చిన్న చిన్న పిల్లలు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల పిల్లలు జై తెలంగాణ అనుకుంటా మాంసం ముద్దలుగా మారిపోతుంటే ఒక తల్లిలాగా ఆలోచించి హైదరాబాద్తో ఉన్న తెలంగాణ ఇస్తే, ఇచ్చిన తర్వాత తెలంగాణ విలీనం చేస్తా అని, పార్టీలో విలీనం చేస్తా అని చెప్పి, ఆ తర్వాత కొన్ని రోజులకు ఏదో మాట్లాడుకుంటూ దళితులు ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి రకరకాల మోసాలతో పదేళ్లు రాష్ట్రాన్ని అప్పుల పాలే కాదు, ఇవాళ తెలంగాణ అని పేరు చెప్పుకొని ఏదైనా రాష్ట్రం పోయి చెప్పుకోవాలన్నా సిగ్గుపడే విధంగా లిక్కర్ స్కామ్ నుంచి మొదలు పెడితే ఇవాళ ఆంధ్రజ్యోతి ఏబిఎన్లు కానీ ఈనాడులో కానీ అన్ని పేపర్లు చూసినాం. ఏడు వందల కోట్ల గొర్రెల స్కామ్, ఏడు వందలు కాదది. నాలుగులో లిక్కర్ బిజినెస్ లో, ధరణిలో, కాళేశ్వరంలో నువ్వు తినని దేంట్లో తినది దేంట్లో తినదో అడగాలి మనం. ఇప్పుడు పేపర్ వెళ్తూ స్కాము, చేప పిల్లలు తెస్తే పది కోట్లు తెస్తే దానికి యాభై కోట్లు చేపల పిల్లలు తెచ్చినట్టు దానిలో కూడా వెయ్యి కోట్ల చేప. ఈ స్కామ్లతోని ఒక ఇల్లు కట్టకపోతుంది, ఒక మంచి పని చేయకపోతుంది. నిజామాబాద్కి ఎంపీగా గెలిపిస్తే ఇవాళ ఢిల్లీలో ఉండి నిజామాబాద్ పరువు తీస్తుంది మీ ఫ్యామిలీ.
నిజంగా అందుకనే ఇవాళ తెలంగాణ గురించి మా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, మేమందరం ఆలోచించుకొని తెలంగాణకు ఒక మన రాష్ట్రీయ గీతం ఉండాలని చెప్పి రెండు వేల పద్నాలుగులో నేను కూడా ఉద్యమంలో ఉన్న మంత్రి పదవి రాజీనామా చేసి ఆయన రోడ్డు మీద దీక్ష చేసుకుంటూ మంచినీళ్లతోనే పదకొండు రోజులు తప్ప నిమ్స్ హాస్పిటల్లో ఇంజక్షన్లు తీసుకొని, విటమిన్ ఇంజక్షన్ తీసుకొని నేనే. అప్పుడు మా నాయకులు అందరూ ఉండి మీ ఆరోగ్యం క్షీణిస్తుంది, సోనియా గాంధీ తప్పకుండా తెలంగాణ ఇస్తుందంటే అందరం కలిసి మా నాయకురాల మీద ఒత్తిడి తెస్తే ఆమె కూడా కరెక్టే, పెద్ద రాష్ట్ర చిన్న రాష్ట్రాలతో అభివృద్ధి సాధ్యం, ఇంతమంది పిల్లలు చనిపోతున్నారని చెప్పి తెలంగాణ ఇచ్చింది. పాటు వాళ్ళ కుమారుణ్ణి తండ్రిని పోగొట్టుకొని, ఆమె భర్తను పోగొట్టుకొని దేశం కోసం ఇవాళ జీవితాలను త్యాగం చేసిన ఆ కుటుంబాన్ని నానా విమర్శలు చేసిన కేసీఆర్కి ఇవాళ ప్రజలు సరైన బుద్ధి చెప్పారు.